Hi students, so Andhra Pradesh Telangana వాళ్ళకి చాలా చాలా గుడ్ న్యూస్ అండి. నీట్ 2025కి సంబంధించి MBBS seats అయితే పెరిగాయండి. ఇక్కడ మనకు ఎన్ఎంసీ వాళ్ళు నోటిఫికేషన్లో ఇచ్చారనమాట. అంటే మనకు ఎన్ఎంసీ వెబ్సైట్లో ఈ సీట్స్ యొక్క డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ 10-11 అనేటువంటి ఈ దీంట్లో మనకు సీట్ మ్యాట్రిక్స్ అనేది రిలీజ్ చేశారు. ఇంకా ఇది యూజీసీ వెబ్సైట్లో రాలేదు, ఎన్ఎంసీలో ఇచ్చారనమాట. ఏంటి అంటే సీట్ మ్యాట్రిక్స్ అనేది అంటే ఏ ఏ కాలేజెస్లో సీట్స్ పెరిగాయి అనే దాని గురించి ఇచ్చారనమాట. సో ఈ సీట్ మ్యాట్రిక్స్ మనం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు నోటీస్ ఇచ్చారండి. ఈ నోటీస్ ఇచ్చి ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే బేసిక్గా ఆంధ్రప్రదేశ్లోను ప్లస్ తెలంగాణలో రెండు స్టేట్స్లోనూ కూడా మనకు సీట్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యాయి. సో ముఖ్యంగా ఏంటి అంటే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాల అంటే ఎస్వి రీజియన్లోకి వచ్చినటువంటి ఇందులో ఈ ట్రస్ట్లో మనకు 150 సీట్స్ ఉన్నాయి అనమాట. అంటే స్టార్టింగ్లో మనకు ఇది 200 సీట్స్ పెరిగింది. సో ప్రస్తుతము ఇది 250 సీట్స్ పెరిగింది. అంటే మనకు ఇక్కడ అడిషనల్గా 50 సీట్స్ అనేవి యాడ్ అయ్యాయి అనమాట. And at the same time ఇదే ఆంధ్రప్రదేశ్లో మనకు ఇక్కడ చూసారా, మనకు రీసెంట్గా అన్నగౌరి కాలేజ్ మెడికల్ కాలేజ్కి అయితే మనకు పర్మిషన్స్ అయితే ఇచ్చారనమాట. ఈ సీట్స్ మనకు 100 ఉన్నాయి ఇంతకుముందు. సో ఇప్పుడు ఇది ఏమైంది అంటే 150 సీట్స్ పెరిగాయి అనమాట. అంటే అక్కడ 50 సీట్స్, ఇక్కడ 50 సీట్స్, అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో మనకు 100 MBBS seats అయితే పెరగడం అనేది జరిగిందనమాట. ఇది చాలా గుడ్ న్యూస్. ఎవరైతే మనకు బార్డర్లో ఉన్నారనుకోండి, ఈ బార్డర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. And at the same time Telangana లో కూడా మనకు సీట్స్ అనేవి పెరిగాయి, MBBS seats అనేవి పెరిగాయి అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే Telangana లో Mahavir institute of medical college Vikarabad Telangana వీళ్ళలో వచ్చేసి మనకు 50 సీట్స్ అనేవి పెరిగాయి. అంటే 150 నుంచి మనకి ఇక్కడ ఏమైపోయాయి, 200 సీట్స్ పెరిగాయి. సో ఇంకా దీనికి డబుల్గా సిఎంఆర్ మెడికల్ కాలేజ్లో పెరిగాయి అనమాట. అంటే మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సిఎంఆర్ మెడికల్ కాలేజ్, సిఎంఆర్ మెడికల్ కాలేజ్లో మనకు 150 సీట్స్ నుంచి ఏకంగా 250 సీట్స్కి, అంటే ఈ సీట్స్ మనకు రౌండ్ 3లో యాడ్ అవుతాయి. అంటే 100 సీట్స్ పెరిగాయి. తెలంగాణ వాళ్ళకు టోటల్గా 150 సీట్స్ పెరిగాయండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే మనకు 100 ఎస్వియు రీజియన్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు 100 సీట్స్ అయితే పెరిగాయి అనమాట. అంటే టోటల్గా మనకు ఏమొస్తుంది, ఏ క్యాట్కి 50% సీట్స్ వస్తాయి, బిఎన్సీ క్యాట్కి 50% సీట్స్ వస్తాయి. అంటే టోటల్గా బార్డర్లో ఎవరైతే కన్వీనర్ కోటాలో చాలా మంది వీడియోస్ కింద మెసేజ్ చేస్తూ ఉంటారు, మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, జస్ట్ 1 మార్క్లో మిస్ అయిపోయాము మేము, మాకు సీట్ వస్తుందా అనేసి చాలా మంది వీడియో కింద కమెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇది చాలా చాలా హెల్ప్ఫుల్ న్యూస్ అండి. సో ఆంధ్రప్రదేశ్లో మనకు టోటల్గా ఎస్వీ రీజియన్లో 100 సీట్స్ అయితే పెరిగాయి. తెలంగాణ వాళ్ళకి 150 సీట్స్ అయితే టోటల్గా పెరిగాయి. అంటే టోటల్ తెలుగు రాష్ట్రాల్లో మొత్తం కలిపి మనకు 250 సీట్లు పెరిగాయి అనమాట. సో వీలైనంత వరకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరెవరైతే బార్డర్లో ఉన్నారో, ఎవరైతే నిరుత్సాహపడుతూ ఉన్నారో వాళ్ళకు ఇది చాలా సహాయపడుతుంది. అందులో బీడీఎస్లో మీకు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు బీడీఎస్లో ఉన్నట్లయితే దాన్ని ఫ్రీ ఎగ్జిట్ కూడా తీసుకోవచ్చు అనమాట. So I wish you all the success అండి. మన ఛానల్లో MBBS BDS సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.